నరసింహ, నీ దివ్యనామ మంత్రము చేత దురిత జాలములెల్ల ద్రోలవచ్చు. నరసింహ, నీ దివ్యనామ మంత్రము చేత బలుపైన రోగముల్ బాపవచ్చు. నరసింహ, నీ దివ్యనామ మంత్రము చేత రిపు సంఘముల సంహరింపవచ్చు. నరసింహ, నీ దివ్యనామ మంత్రము చేత దండహస్తుని బంట తరుమవచ్చు. బళిర మేనీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస! శ్రీధర్మపుర నివాస! దుష్ట సంహార! నరసింహ! దురిత దూరా!